గుర్తించు. ఆకాశం ఆలకిస్తుందని గుర్తించు. నిన్ను ఎవరు కూడా ఏమీ చేయలేరు. నీ మీదకి పదివేల మంది వచ్చినా, వెయ్యి మంది వచ్చినా, అయ్యా వీళ్ళు నన్ను ఎందుకు ఏరి చేసి ఉన్నారు, వీళ్ళు నన్ను ఎందుకు విడిచిపెట్టి ఉన్నారు, అయితే నేను వాళ్ళకి ఎప్పుడన్నా ద్రోహం చేసి ఉన్నానేమో, అందుకే నన్ను వేరు చేశారేమో, అడుగు దేవుడిని. అందుకే నన్ను నెట్టివేశారేమో, అందుకే నన్ను దేశము వీధులు పాలైపోయి ఉన్నానేమో ప్రభువా, ఒకవేళ నేను వాళ్ళకి గాయం చేసి ఉన్నానేమో, నా దేశం వల్ల వాళ్ళకి గాయమైనదో ప్రేమ లేక నేను ద్వేషించి ఉన్నానేమో, నేను ప్రేమను చూపలేకపోతే అందుకే నన్ను ఈ మార్గములో నన్ను ద్వేషించి నన్ను విడిపించి ఉన్నారు, నన్ను వేరు చేశారేమో, నన్నుగా క్షమించమని నీ దేవుడు కాడ ఆకాశము ఆలకించు, భూమి చెవియొగ్గన్న దేవుని కాడ కూకొని మాట్లాడము. దేవుడు ప్రతి మాట కూడా నీ మాట వినగలిగిన వాడు, చెవు కలిగిన వాడు, గ్రహించగలిగిన వాడు, మాట్లాడగలిగిన వాడు, నువ్వు అడిగిన దానికి ఇవ్వగలిగిన వాడు, ఫలములన్నీ కూడా నీతో నిలపగలిగిన దేవుడు. ఎవరు నిన్ను ద్వేషించి ఉన్నారు, ఎవరు నిన్ను వేరు చేశారో, ఎవరు నిన్ను కాదు అన్నారో, ఎవరు నిన్ను అంతము చెయ్యాలని అనుకున్నారో, ఆయన నిన్ను ఎత్తి పట్టుకొని నిన్ను సమాధానం పరచగలిగిన రక్షకుడు. నీకంటే ముందుగానే నిన్ను ద్వేషించిన లోకము నిన్ను ద్వేషించిన నీకంటే ముందుగానే నన్ను ద్వేషించారని నీ ద్వారాగా ప్రభు బాధపడుతున్నాడు. దేవుని బిడ్డ, నీ ద్వారాగమ్మా నిన్ను కాదమ్మా ద్వేషించింది, నన్ను ద్వేషించి ఉన్నారు అని ప్రభువు నీకు నాకు చెప్తున్నాడు. దేవుని బిడ్డ, నిన్ను కాదని చెప్తున్నాడు. లోకము నీకంటే ముందుగానే నాక నన్నే ద్వేషించి ఉన్న ప్రభు మాట చూడండి. దేవుని బిడ్డలారా, మనల్ని ద్వేషించారని బాధపడతాము, ఏడుస్తాము, ఎన్నో మరి మాట్లాడుకుంటాం దేవుని బిడ్డ. కానీ ఇక్కడ ప్రభు ఏమంటున్నాడో చూసావా? నిన్ను చూసి, నీ మార్గమును చూచి, నీ నడవడను చూచి, నీ ఆలోచనలు చూచి, నీ సమస్తమును చూచి దే వాళ్ళందరూ కూడా నిన్ను ద్వేషించారేమో, కానీ అవన్నీ ప్రభువే నేను పొందేనమ్మా నీ ద్వారాగా, నువ్వు బాధపడబాకమని ఈరోజు మనకు మాట ఇస్తున్నాడు ప్రభు. దేవుని బిడ్డను బాధపడాల్సిన అవసరం లేదు. నేను ద్వేషింపబడి ఉన్నానమ్మా, నేను నీ ద్వారాగా గాయం నాకయ్యున్నదమ్మా, నీ ద్వారాగా నేను రక్తం నిందించి ఉన్నానమ్మా, నీ ద్వారాగా నా దేహమును సితికిపోయి ఉన్నదమ్మా, నీ ద్వారాగా నేను సిలువలో కాళ్ళుని చేతులని నా సమస్తమని కూడా నేను అప్పగించుకొని ఉన్నా, నీకంటే ముందు నా యొద్దే ఉన్నదమ్మా, నీ కాడ మాత్రము లేదు. ఆ బరువు, ఆ దేశము, ఆ అసూయము, ఆ అహంకారమును నేను నిన్ననిన ప్రతి మాట కూడా నేను గాయం కలిగి ఉన్నాను, తీవ్రమైన బాధపడి ఉన్నానని దేవుడు మాటిస్తున్నాడు. దేవుని బిడ్డ, నీకంటే నీవేదో నన్ను చేశారని, అయ్యో నన్ను నేను నా విధముగా నా మార్గముని విధముగా ఎంచి చూపించారంటే దేవుడు అంటున్నాడు, నిన్ను కాదు ఎంచినది దేవుడని ఎంచి ఉన్నారని ప్రభువు మనకు మాట ఇస్తున్నాడు. దేవుని బిడ్డ చదువు.
మీరు లోక సంబంధులైన యెడల లోకము తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు.
అయితే మీరు లోక సంబంధికులు కారు,
నేను మిమ్మును లోకములో నుండి
నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకుంటేని.
ఏర్పరచుకొంటిని.
దేవుని స్తోత్రం. అప్పమ్మ దేవుని బిడ్డలారా, మీరు లోక సంబంధికులు కాదు, నేను మీ మిమ్మల్ని లోకములో ఆయన మనాన్ని ఏర్పాట్లు చేసుకున్నా ప్రభు. దేవుని బిడ్డలారా, ఆయన పడుతున్నాడు. దేశం కావచ్చు, అసూయత కావచ్చు, మన మీద మనము ఒక్కరి మీద చూపింది కూడా మనం కూడా మాట్లాడింది ఆయన పొంది ఉన్నాడు. మన సంబంధికులు ఎవరు కూడా నీకు నిన్న అవమానము చేసినది వారికి పాదుకని ఎవరికి చెందుతుందంటే ప్రభు మన ద్వారాగా. దేవుని బిడ్డ, మనలో అసూయము లేకుండా నీవు ప్రేమ ప్రేమ అయ్యా నేను ప్రేమ కలిగి ఉండాలి, నా సహోదరిని నేను విడిచిపెట్టుకొని ఉన్నానని కన్నీరు మున్నీరయ్యి, ఇది నాయన నా సహోదరిని నేను గాయపరిచి ఉన్నానయ్యా, నా సహోదరుని నేను ద్వేషించి ఉన్నానయ్యా, నా సహోదరుని నేను దూరపరుచుకున్నానయ్యా, నా మాటల వల్లయ్యా, నా క్రియల వల్లయ్యా, నా ఆలోచనల వల్లయ్యా వాళ్ళని పోగొట్టుకున్నాను ప్రభు. మరలా నన్ను కలపవా, మరలా నేను వారి మీద ప్రేమ చూపుటకు నాకు ప్రేమను దయచేయ. ఇప్పుడు వరకు ప్రేమ నాకు అలాంటిది లేదు ప్రభువా, ప్రేమ లేకనే నేను వారిని విడిచిపెట్టుకొని దూరం అయిపోయి ఉన్నానయ్యా అని చెప్పి నీవు సహోదరి సహోదరులాగా మీరు ఏమి చేయాలంటే మీ సహోదరుల కొరకు ప్రార్థించండి. మీ మీద విరోధము కలిగిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థించండి. మీ ద్రోహాలు వారు చేసుకున్న మిమ్మల్ని విమర్శించిన మీకంటే ముందుగా నన్ను విమర్శించారు, మీకంటే ముందుగానే నన్ను ద్వేషించారని ప్రభు చెబుతున్నాడు. అది ప్రభు యొద్దకి వెళ్ళి ఉన్నది కాబట్టి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నీ గాయం ఆయన పొంది ఉన్నాడు, నీవు కాదు. నీకు గాయం కలగలేదు. ఆయన పొంది ఉన్న మాటలను మనం ఎప్పుడు కూడా మర్చిపోకుండా ప్రేమ కలిగి ఉండటము, నీ వలె నీ సహోదరుని ప్రేమ కలిగి ఉండమని ఈరోజు మనకు మాట ఇస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చదువమ్మా.
అందుచేతనే లోకము మిమ్మును ద్వేషించుచున్నది.
ఆ అందుచేతనే మిమ్ మిమ్మల్ని లోకము ద్వేషించుతున్నది.
ద్వేషించుచున్నది.
చూడండి.
దాసుడు తన
ఉమ్.
దాసుడు తన యజమానుడి కంటే గొప్పవాడు కాబట్టి నేను మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడి.
ఆ. ఉమ్. చూడండి, దేవునికి స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డల దాసుడి కంటే, యజమానుడి కంటే దాసుడు చాలా గొప్పవాడుగా అదే ప్రభు చేసుకొని మాట ఇస్తున్నాడు. చూడండి, ఇక్కడ మరి ఆయన గొప్పవాడైన తనము కూడా హెచ్చించుకోలే ఉండి ఏం చెప్పి మన కొరకు ప్రార్థించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనము మన అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, ఇరుగందున పొరుగందున ఎంతో రొప్పున పడతాం, బాధపడతాం, తిట్టుకుంటాం, కొట్టుకుంటాం, నిన్ను సావదెంగాలని, నిన్ను నాశనం చేయాలని ఎన్నో అనుకుంటూ ఎన్ని అర్థమైన మాటలు. దేవుని బిడ్డ, నువ్వు ప్రేమ కలిగి ఉండి నువ్వు ప్రేమ ప్రేమ చూపించు. తండ్రి, నేను త్వరపడుతున్నానేమో, పొరపడుతున్నానేమయ్యా, తొందరపడుతున్నానేమో, మానవ నిమిత్తము రాలేనయ్యా, నన్ను నీ స్వాధీనం పరుచుకోమని అంటే నువ్వు ఒకవేళ తొందర కలిగి ఉన్నావేమో, ఒకవేళ నువ్వు త్వరపడి ఉన్నావో అంటే దేవునికి నీ యొక్క ప్రతి ఒక్క తొందరపాటుని దేవునికి మీరు సమర్పించమని కూడా దేవుని యందున మోకరించి మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తాం దేవుని బిడ్డలారా, ఇదిగో దేవుడు చెబుతున్నాడు, మరి యజమానుడి కంటే తన దాసుడు చాలా గొప్పవాడని మనకు మాట ఇచ్చిన ప్రభు మనం ఎప్పుడైతే ఈ యొక్క దేవుడి సన్నిధిలో మన యొక్క ప్రతిదీ కూడా సమర్పించుకుంటామో ఆయన ఆలకించి మన ప్రార్థనకి ఆయన జవాబు ఇవ్వగలిగిన దేవుడు. దేవుని బిడ్డలారా, ఎక్కడ మరి కీర్తనలో మొదటి అధ్యాయం చదవండి అబ్బా, కీర్తనలో మొదటి అధ్యాయం చదవండి. చూడండి, దేవుడు అలాంటి స్థలాలను మనం విడిచిపెట్టుకున్న రోజు మన ప్రార్థనలు దేవుడు ఇదిగో యజమానుడి కంటే ధనదాసుడు చాలా గొప్పవాడని ఆయన మాట ఇస్తున్నాడు. చదువుమా.
కీర్తనలు మొదటి అధ్యాయం. దుష్టుల సలహాను పాటించని వాడు,
ఆ దుష్టుల సలహాలను పాటించని వాడు,
పాపుల మార్గమున నడవని వాడు,
పాపుల మార్గములో నడవనవాడు,
అపహాసులకు కూర్చుండు చోట ఉండని నరుడు ధన్యుడు.
ఆ అపహాసులు కూకున్న స్థలములో కూకోకుండా ఉండ నరుడు వాడు ధన్యుడు.
ప్రభువు ధర్మశాస్త్రమును ఆనందముతో చదువుచు
ప్రభు ధర్మశాస్త్రమును ఆనందముతో చదువుతూ
రేయింబవళ్ళు దానిని ధ్యానించువాడు ధన్యుడు.
ఆ రెయ్యంబగుళ్ళు దాన్ని ధ్యానించి వాడంట మహాధన్యుడు. చూడండి అమ్మ, దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. లేకపోతే మనం ఏం చేద్దాము? బైబిల్ ముందు మనకుండదు, ప్రార్థన చేసి ప్రభువాన్ని మర్చిపోతాము. మరి దేవుని పరలోక రాజ్యం విడిచిపెట్టుకుంటా ఏం చేస్తాము? అపహాసులు. అక్కడ పోతే రుచిగా ఉంటది, అక్కడ పోతే బాగుంటది, నలుగురిలో కూకుంటే బాగుంటదని చెప్పి ఉన్నాడు. కానీ మరి అనుకోని మీరు పోతారు దేవుని బిడ్డలారా. ఆ విషయాలు కాదు కానీ రెయ్యం బగుళ్ళు మరి ప్రభువందన భయము కలిగి భక్తి కలిగి విశ్వాసముతో ఆ యొక్క ప్రభు సన్నిధిలో ఆ లేఖనమును మనం ఎప్పుడైతే చదవగలుగుతామో అది మనకి ధన్యులు అని ప్రభు మాట ఇస్తున్నాడు. ఆయన పవిత్రాత్మ శక్తిమంతుడు. ఎక్కడ నా నామంలో ఒక్కరై ఇద్దరై ముగ్గురై ప్రార్థిస్తారు, అక్కడ నేనుంటానని పలికిన ప్రభు. మనం ముగ్గురు ఎద్దకపోయినప్పుడు మనం ప్రార్థన కాదు కానీ లోకంలో ఉన్నాయి మొత్తం, ఈ గ్రామాల్లో ఉన్న మొత్తము, ఈ అత్తలూరికి చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ, ఈ అత్తలూరులో ఉన్న కుటుంబాలన్నీ కూడా ఆ ఇద్దరు ఒక్కల కాడ ఇద్దరు కాడ ముగ్గురు కాడే ఉంటది. అది ఏంది? అపవాదులు. ఆ ఇంటిది ఈ ఇంటికి, ఈ ఇంటిది ఆ ఇంటికి మోసుకుంటా, మూటలు కట్టుకుంటా, ద్వేషించుకుంటా ఈ విధముగా ప్రతి ఒక్కరు కూడా ఈ విధమైన మాటలు. కానీ ఇక్కడేం చెప్తున్నాడు? అపహాసులు మార్గంలోకి వెళ్ళబాకమని మాట ఇస్తున్నాడు. మనం చెప్తున్నాడు పాపుల ఎద్దకి పోబాకమని మాట మాట ఇచ్చి ఉన్నాడు ప్రభు. పాబాకమనే లేఖనంలో మనం చెబుతున్నాడు, ఖండిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఇదిగో చూడు, మరి ధర్మశాస్త్ర ప్రకారంగా ధ్యానించువారు ధన్యులని ప్రభు మాట ఇచ్చిన్నాడు. నీకు ఒకవేళ ఇంటి అందున ఒంటరి దానివా, తలుపులు వెయ్యి, కిటికీలు మొయ్యి, దేవుని లేఖనం పట్టుకుము, దేవునిని అడుగుము, అది నీకు ధన్యత్వము, నీ బిడ్డలకి ధన్యత్వము, నీ కుమారులకి ధన్యులవుతారు, నీ కుమార్తెలు ధన్యులవుతారు, నీ యొక్క మనవరాలు మన సంతానము ధన్యులయ్యి నువ్వు చేసే ప్రతిదీ కూడా ధన్యముగా జీవము కలిగి శక్తి కలిగి బలము కలిగి నిలిచి ఉంటది. కానీ ఈ పాపుల మార్గములోకి వెళ్ళినప్పుడు ఎక్కడ నా నామములో ఒక్కరై ఇద్దరై ముగ్గురై ప్రార్థిస్తారో నేను అక్కడ ఉంటానని పలికిన ప్రభు దేవుని బిడ్డ, మీరు వ్యర్థమైన మాటలు చెప్పుకునే కాడ కూడా, మీరు వ్యర్థమైన ముగ్గురుగా నలుగురుగా కూకున్న కాడ లోకమే ఉంటది కానీ పరలోక రాజ్యమైన మాట అక్కడ నివాసనము కలగదు. ఆ నోరు ఏ నోరు కూడా మాట్లాడదమ్మా. ఆ ఇల్లు ఎట్టమ్మా, ఆ ఇంటి ప్రజలు ఎట్టమ్మా, ఆ ఇంటి కుటుంబం ఎట్టమ్మా, వాళ్ళ కోడళ్ళు ఎట్టమ్మా, వాళ్ళ కొడుకులు ఎట్టమ్మా, వాళ్ళ మనవళ్ళు ఎట్టమ్మా, వాళ్ళ మనవరాళ్ళు ఎట్టమ్మా. ఈ భజన, ఈ ప్రసంగాలు ఇది తప్ప రెండోది రాదు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు, దేవుడు ఏమి మాట్లాడుతున్నాడంటే, నీవు ప్రార్థించు, అలాంటి స్థలాలను విడిచిపెట్టి లోకముని నువ్వు విడిచిపెట్టుము, లోకములో నిన్ను నేను వేరు చేసుకున్నా, ఏర్పాట్లు చేసుకున్నాను అంటున్న. లోకములో మనల్ని ఏర్పాట్లు చేసుకున్నాడు దేవుడు. ఈ లోకముని తీసుకుపోయి దేవుని ఏర్పాట్లు తీసుకుపోయి ఆ పరలోక రాజ్యం తీసుకుపోయి ఎక్కడ గడుపుతున్నావు అంటే పాప స్థలాలకు తీసుకుపోయి ఈ పరలోకాన్ని, ఈ యొక్క దేవుని మాటలను అక్కడ వ్యర్థపరుస్తున్నారు దేవుని బిడ్డలారా. కాబట్టి అలాంటి యొక్క మార్గము మనం పోబడకుండా ఏం చేయాలంటే తండ్రి దేవుడితో మనము కలిసి ఉంటాం, కలిసి ఉంటాం. కానీ మనం ఒక్కళమేననుకుంటాం, మనం ఒక్కళమే, మనం ఒక్కళ కాదు, దేవుడు రాజ్యం మన యొద్దే కలిగి ఉంటుందని కూడా ఈరోజు మనకి లేఖనాలు సెలవేయబడిన మాటల వెన్నటికీ కూడా మీరు మర్చిపోకుండా మరలా మనందరము కూడా పాటలు పాడుకొని ప్రార్థనలోకి వెళ్దాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.